హాయ్ అండి, అందరికీ నమస్కారం. రైతు సోదరులందరికీ శుభోదయం. అయితే ఈరోజు తారీఖు చూసుకున్నట్టయితే 14th శనివారము, సెప్టెంబర్ నెల. అయితే ఈరోజు అయితే మా యొక్క మిరప పొలానికి అయితే మొదటి దఫా ఎరువులు అయితే వేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే చాలా రోజుల తర్వాతకైతే వర్షము పడిన తర్వాతకి చాలా రోజుల తర్వాతకైతే గ్యాప్ ఇచ్చి ఇవ్వడం వలన అయితే ఈరోజు అయితే మొదటి దఫా ఎరువులు అయితే పెట్టుకోవడం అయితే జరుగుతుంది కనుక, అయితే ఈరోజు యొక్క వీడియోలో నేను ఈ యొక్క పంటకి ఏ మందులు వేస్తున్నాను అని చెప్పేసి అయితే ఈ యొక్క వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది కనుక తప్పకుండా అయితే ఈ యొక్క వీడియోని అయితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే తోట రైతులకైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. అయితే ఈరోజు యొక్క వీడియోలో వచ్చేసి మొదటి దఫా ఎరువుల ఏమి వేస్తున్నాను అనేది ఒకసారి మీకు చూపిస్తా చూడండి.
ఆయనకు వస్తానా అని చెప్పినాను.
ఈ యొక్క ఎన్పికేలో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అయితే కంటెంట్ ఉంటుంది కాబట్టి ఈ యొక్క మందునైతే చూజ్ చేసుకోవడం అయితే జరిగింది. ఎందుకంటే మొక్కలు అనేవి చాలా చిన్నగా ఉన్నాయి, అందులో కొద్దిగా వర్షం ప్రభావం వల్ల అయితే బాగా అయితే ఎల్లో కలర్ అయితే ఈ యొక్క కలర్లో అయితే ఉన్నాయి కాబట్టి మనకి ఈ యొక్క పొటాషియం అనేది మనకి మొక్క బాగా గ్రోత్ రావడానికి, అలాగే ఈ యొక్క పసుపు పచ్చ కలర్ అనేది చేంజ్ కావడానికి అయితే ఎక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి, అలాగే మొన్న నాలుగో డోసు పై స్ప్రేయింగ్ అయితే ఎన్పికేనే మళ్ళీ పై పాటుగా ఇంకోసారి అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది. ఆ యొక్క వీడియో కనుక అయితే మీకు తర్వాత వీడియోలో అయితే మీకు పెడతాను. ఈ యొక్క మందులు వేసిన తర్వాతకైతే ఆ వీడియో అయితే ఈరోజు సాయంత్రం అట్లయితే మీకైతే అప్లోడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది కనుక చాలామంది అయితే ఇంకా 28 28 కనుక వేసుకుంటుంటారు. అది 28 28 వచ్చేసి దాదాపు అంటే 1750 రూపాయలు అయితే ఒక సంచి అయితే పడటం జరుగుతుంది. మనకి ఈ యొక్క ఎన్పికే వచ్చేసి కేవలం 1150 రూపాయలే పడుతుంది. అయితే రైతులు వాళ్ళ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి ఏవైనా వేసుకోవచ్చు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేనైతే ఈ యొక్క ఎన్పికేని అయితే చూస్ చేసుకోవడం అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియోలో అయితే ఈరోజు అయితే ఈ మందులు అయితే వేసుకోవడం అయితే జరుగుతుంది కనుక మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you for watching my video and bye.